హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to ABR education hub YouTube channel. అందరూ కొత్తగా చూస్తున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో, అలాగే గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళంతా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనకి మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. లేటెస్ట్గా ఎప్పటికప్పుడు ఫ్రెష్ కంటెంట్ మనకి ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్లో. కాబట్టి ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఈరోజు ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ మనకి 11వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. ఇది మనకు నవంబర్ 1న ఇవ్వడం జరిగింది. 11 నుంచి 21 వరకు మనకి ఆన్లైన్ స్టేజ్ 2 అప్లికేషన్ ప్రొవైడ్ చేస్తామని. అదే మళ్ళీ 1 వీక్ ఎక్స్టెండ్ చేశారు 28th వరకు, ఈ రోజు వరకు. ఈరోజు 5 PMకి అది క్లోజ్ అవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నేను వెయిట్ చేశాను, అప్డేట్ ఏమీ లేదు ఈవినింగ్ వరకు. సో ఇంకా అప్డేట్ చేయడేమో, అదే ఇంకా ఎక్స్టెండ్ చేయడేమో అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు అందిన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, అది కూడా మళ్ళీ 6thకు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ అప్లై చేయని వాళ్ళకైతే గుడ్ న్యూస్ అవుతుంది, కానీ ఇన్ని రోజులు అప్లై చేయకుండా 4000 మంది అభ్యర్థులు ఉండరని నా అంచనా. కాకపోతే ఇంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అంతే ఇంత ఎక్స్టెండ్ చేస్తున్నాడు కాబట్టి పనిలో పనిగా ఏవైతే రాంగ్ అప్లై చేసి ఉంటారో వాళ్ళ కోసం ఒక ఎడిటింగ్ ఆప్షన్ ఇస్తే చాలా హ్యాపీగా, ఇంకా కొద్దిగా ఒక 1 hour 1 week 2 weeks లేట్గా పెట్టినా కూడా వాళ్ళు చాలా వరకు సాటిస్ఫై అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా వరకు ఇప్పుడు 2 years time దొరికినా కూడా ఈ ఆన్లైన్ అప్లికేషన్లో ఏదైతే మిస్టేక్స్ పెట్టారో అవి కరెక్షన్ చేసుకోకపోవడం వల్ల అది ఎలిజిబుల్ అవుతుందో రిజెక్ట్ అవుతుందో, మనం ఎంత చదివినా వేస్ట్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో చాలామంది ప్రిపేర్ అవ్వడానికి కూడా చాలా టెన్షన్ తీసుకుంటున్నారు. సో అటువంటి టెన్షన్స్ ఏం లేకుండా ఉండాలంటే మనకి ఇప్పుడైనా కూడా ఈ 1 వీక్ సంబంధించిన కూడా ఆన్లైన్లో మనకి కరెక్షన్ చేసుకునే అవకాశం ఇస్తే చాలా బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు కూడా అలాగా అవకాశం కావాలి మరియు అనిపిస్తే అలాగే మన ఛానల్లో కామెంట్ చేసి ఎక్కువ మందికి ఈ వీడియో ఇప్పుడైనా కూడా, మనకు ఆల్రెడీ టైం అయిపోయింది, లాస్ట్ 2 days back అలాగే చెప్పాను మీకు, కనీసం ఇప్పుడైనా కూడా మీరు ఎక్కువ వాళ్ళకి ప్రెజర్ పెంచండి బోర్డు వాళ్ళకి. వాళ్ళకి తెలియట్లేదు, ఎందుకంటే ఆన్లైన్ సబ్మిషన్ చేశారంటే కరెక్షన్స్ చేసుకొని సబ్మిట్ చేసి ఉంటారు, అంటే క్లియర్గా పెట్టేసి ఉంటారనే వాళ్ళ దృష్టిలో ఫీల్ అవుతుంటారు. కానీ వాళ్ళకి మనము తెలియజేయాలి. ఎలా అంటే, మా ఎక్కువ కరెక్షన్స్ ఉన్నాయి సార్, మాకు అప్డేట్ ఇవ్వండి, కొంచెం మొత్తం డీటెయిల్స్ అన్ని మేము అప్డేట్ చేసుకుంటాం. ఆధార్ కార్డ్స్ అయితే date of birth, non creamy layer గురించి, ఈడబ్ల్యూఎస్ గురించి, ఇలా వగైరా వగైరా చాలా రాంగ్ మేము చాలా అప్పుడు తెలిసి తెలియక పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మేము కొత్తగా మాకు ఎలాగో ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి, సబ్మిషన్ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి అందులోనే ఆల్రెడీ ఉన్న అప్లికేషన్కి ఎడిట్ ఆప్షన్ ఇస్తే మేము పెట్టేసుకుంటాము క్లియర్గా అన్నట్టుగా మీరు రిక్వెస్ట్ ఫామ్లో మనకి వాళ్ళ కాల్స్ చేయడం కానీ, ఈమెయిల్ చేయడం కానీ, అలాగే మన ఇలాంటి వీడియోస్ని మనం ఎక్కువ స్ప్రెడ్ చేసి వాళ్ళ దృష్టికి వెళ్ళిందంటే ఖచ్చితంగా వాళ్ళు కన్సిడర్ చేస్తారు. మన కామెంట్స్ చూసైనా లేదంటే మనకు వచ్చే వ్యూస్ దాన్ని ఆ వీడియో వెళ్ళిన దాన్ని బట్టి ఓహో చాలామంది అభ్యర్థులు ఇలా ఉండిపోయారు అన్న ఇదిగా వస్తుంది. ఓకేనా? ప్లీజ్ ఆ విషయం అయితే గుర్తుపెట్టుకుని ఇప్పుడైనా ట్రై చేయండి. ఇంకా 1 వీక్ టైం ఉంది. ఇంకా మీరు అలా ట్రై చేశారంటే ఇంకో 1 వీక్ అయినా ఎక్స్టెండ్ చేసి మనకి ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఎడిటింగ్ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంది. ఎడిటింగ్ ఆప్షన్ ఇస్తే ఒక్కసారిగా మళ్ళీ చాలా మంది అభ్యర్థులు ఉన్నారు. దాదాపు 90,000 మందిలో ఒక 40-50 వేల మంది ఎడిటింగ్ ఆప్షన్ కోరుకుంటున్నారు. నాకు అర్థమవుతుంది. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ కూడా పోస్ట్ పెట్టి కూడా అలాగే 70% అడిగారు ఎడిటింగ్ కావాలనేసి. కాబట్టి మీకు ఈ టెన్షన్ పోయి క్లియర్గా చదువుకోవాలి, ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి, ఆధార్ కార్డు తప్పు ఉంది, అది తప్పు ఉంది, ఇది తప్పు ఉంది అనేసి ఆ టెన్షన్ పోయి నువ్వు అంటే ఆ తప్పు ఉన్నప్పుడు ఏమైతుందంటే నువ్వు ఎంత ప్రిపేర్ అయినా మళ్ళీ తర్వాత రిజెక్ట్ చేసేదానికి నేను ఎందుకు ఎంత ప్రిపేర్ అవడము, ఇక్కడ నుంచి క్విట్ అయితే అవుతాను లేదంటే వెళ్ళిపోతాను కదా అన్న కొంతమంది మైండ్లో చాలా ప్రెజర్ స్ట్రెస్తో కూడుకున్న ఇది ఉంది. దాని గురించి అయినా కూడా మీరు ట్రై చేయండి. ఇప్పుడు గట్టిగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసి we need edit option అనే కాకుండా మీ రీజన్ ఏంటి, మీరు ఏ తప్పు పెట్టారో ఆ తప్పును పూర్తిగా కామెంట్ చేసి పెట్టండి. నేను మంచి మంచి అది ఎక్కువ వచ్చే కామెంట్ నేను పిన్ చేయడం కూడా జరుగుతుంది. అదే కామెంట్ మీకు ఎక్కువ మంది ఉంటే దాన్ని మళ్ళీ లైక్ చేయండి. ఆ విధంగా మన వీడియో ఇప్పుడు వైరల్ వెళ్ళి వాళ్ళ దాకా వెళ్ళింది అనుకో, బోర్డు మెంబర్స్ దాకా కంపల్సరీ మనకి ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలాసార్లు జరుగుతుంది. ఇది ఒక మనము ఈ విధంగా మనము వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం అనమాట. సో మనకి ఇప్పుడు నెక్స్ట్ ఎక్స్టెన్షన్ డేట్ వచ్చేసి December 6 వరకు ఇవ్వడం జరిగింది, సాయంత్రం 5 గంటల వరకు. ఈ లోపు మనకి ఒక 2-3 డేస్లో వాళ్ళకి అర్థమైపోయి ఆ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి మనకు ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఇలా ఎక్స్టెన్షన్ అవుతుంది కదా అనేసి నెక్స్ట్ ఇంకా మళ్ళీ డల్ అవ్వద్దు మీరంతా, ఈవెంట్స్ జరుగుతాయి జరగవు అనేసి. ఇలా ఎందుకు ఎక్స్టెండ్ చేస్తున్నారంటే ఈ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి day by day, day by day extension అంటే డే బై డే వాయిదా పడుతున్నాయి, సరైన ప్రూఫ్స్ లేక అవి కొంచెం వాదోపవాదం జరుగుతున్నాయి. కాబట్టి వీటి గురించి ఆలోచించి జస్ట్ 1 వీక్ అలా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు తప్ప క్లోజ్ చేయట్లేదు. వాళ్ళు అనుకుంటే క్లోజ్ చేసేసి వెయిట్ చేయొచ్చు ఇంతకుముందు లాగే 2 years లాగే. సో క్లోజ్ చేయట్లేదు, జస్ట్ రన్నింగ్లో ఉంది అన్న మీకు ఒక నమ్మకాన్ని కలిగించడం కోసం బోర్డు ఇలా ఎక్స్టెండ్ చేస్తూ వస్తుంది. కాబట్టి దీని గురించి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. కేసెస్ కూడా డే బై డేనే వాయిదా పడుతున్నాయి తప్ప ఏది 14 days కానీ 1 month కానీ పడట్లేదు మనకి. దాన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఇంకా వాదనలు జరుగుతున్నాయి, తొందరగా క్లోజ్ చేసి క్లియర్ చేద్దామని అనుకుంటున్నారు. దానివల్ల ఇలా ఎక్స్టెన్షన్ అయింది. సో ఇప్పటికే మనం ఎక్కువ చెప్పేసినట్టున్నాం దీని గురించి. సో నేను టార్గెట్ మీకు ఇచ్చే టార్గెట్ ఏంటంటే, ఈ వీడియోని మీకు ఎడిటింగ్ ఆప్షన్ కావాలి అనిపిస్తే కంపల్సరీ మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల కానీ, మీ గ్రూప్స్లో ఎక్కువ మంది చూడడం వల్ల కానీ, కామెంట్స్ ఎక్కువ రావడం వల్ల కానీ మనకు ఆ ఎఫెక్ట్ తెలుస్తుంది. నేను ఆ విధంగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను మీ తరపు నుంచి. ఎందుకంటే నేను మెయిల్ పెడితే నాది ఒక్క మెయిలే వెళ్తుంది. మీరందరూ ఇలా కామెంట్ చేసి మీరందరూ మెయిల్ కాల్స్ చేస్తూ ఇలా కూడా వెళ్ళిందంటే మీ అందరికీ ఎడిటింగ్ ఆప్షన్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఎడిటింగ్ ఆప్షన్ కోసమే నేను కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది కాబట్టి గమనించగలరు. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరి చూడండి. మన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాము, అసలు డిలే ఉండదు. అలాగే మన ఛానల్లో మీకేమైనా కానిస్టేబుల్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ ఏమైనా కావాలనిపిస్తే మన ఛానల్లో డిస్టిక్ వైజ్, క్యాస్ట్ వైజ్ మనకు చేయడం జరిగింది. ఏపీఎస్పీ కట్ ఆఫ్స్ అయినా కూడా ఆల్రెడీ మనకి నాన్ లోకల్ సెలక్షన్ గురించి, మెడికల్ టెస్టులు ఎలా జరుగుతాయనేసి కొన్ని మెయిన్ ఎగ్జామ్ టిప్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి వీడియోస్ అన్నిటి కోసం మన ఛానల్ పాత వీడియోలు ఒకసారి చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందుబాటులో ఉంటాను ఎప్పటికప్పుడు, ఏ రోజుకి ఆ రోజు. లాస్ట్ 2 డేస్ నుంచి హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం అసెంబ్లీ డ్యూటీకి వెళ్ళి వచ్చి దగ్గు, ఫీవర్ ఎక్కువైపోయి 2 డేస్ నుంచి అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను, sorry. So thank you for watching. Jai Hind.